అందరికీ నమస్కారం. తరువాతి నామంలో స్వామిని సామప్రియ అన్న నామంతో కీర్తిస్తున్నారు. పరమేశ్వరుడు సామవేద స్వరూపుడు. మనం సామవేదంతో గనక పరమేశ్వరుణ్ణి కీర్తిస్తే ఆయన ఎంతో సంతోషాన్ని పొందుతాడు అని గురువులు చెప్తున్నారు. మనం ఇత పూర్వం అంధకాసుర సూదన అన్న నామం గురించి చెప్పుకున్నాం. ఆ నామంలో అంధకాసురుడు అనబడే రాక్షసుడు పరమేశ్వరుడితో యుద్ధం చేసి ఆ త్రిశూలం పైన పడుకొని ఏడుస్తూ సామగానంతో కీర్తిస్తే పరమేశ్వరుడు ఆ సామగానానికి పొంగిపోయి సంతోషించి అనుగ్రహించి ఆ అంధకాసురుడనే రాక్షసుని అనుగ్రహించి తీసుకెళ్ళి ప్రమదగణాలలో చోటిచ్చాడు. అంతటి గొప్ప ఉదారుడు శంకరుడు. ఇది సామప్రియ అన్న నామానికి అర్థం. ఇక తరువాతి నామంలో స్వామిని సర్వమయి అన్న నామంతో కీర్తిస్తున్నారు. సర్వమయి అంటే ఓంకార స్వరూపంగా ఈశ్వరుడు కనిపిస్తూ ఉంటాడు అని ఈ నామం యొక్క అర్థం. ఎందుకనంటే మనకు భాగవతంలోనే పోతన గారు ఒక మాట అంటారు, మూడు లోకములకు, మూడు కాలములకు, మూడు మూర్తులకు మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫాలనయన అంటాడు. మూడు లోకాలు ఏవి ఆ మూడు లోకాలు అంటే అధోలోకం, మర్త్యలోకం, ఊర్ధ్వలోకం. మూడు లోకములకు, మూడు కాలములకు, భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. మూడు లోకములకు, మూడు కాలములకు, మూడు మూర్తులకు. మూడు మూర్తులు అంటే సృష్టి, స్థితి, లయ. సృష్టి అంటే చతుర్ముఖ బ్రహ్మగారు, తరువాత స్థితి అంటే శ్రీమన్నారాయణుడు, లయ అంటే పరమేశ్వరుడు. ఈ మూడింటికి కూడా మూలమగుచు భేదమగుచు తుది కభేదమై ఒప్పారు బ్రహ్మమనగ నీవే ఫాలనయన అని అందులో కీర్తించడం జరుగుతుంది. ఈ విధంగా మూడుగా కనిపిస్తాడు, కానీ జ్ఞానం కలిగించి మళ్ళీ ఉన్నది ఒకే స్వరూపం అన్న భావన చేత మనకు ఆ అంతరార్థాన్ని మనకు అర్థం చేయిస్తాడు. ఈ విధంగా ఓంకార స్వరూపమై సృష్టి, స్థితి, లయలు చేస్తూ తానే మూడుగా కనిపిస్తూ ఉంటాడు అని ఈ నామం యొక్క అంతరార్థం. ఇక తరువాతి నామంలో స్వామిని సర్వమయి పూర్తయింది. ఇక తరువాత నామంలో స్వామిని త్రయీమయి అన్న నామంతో కీర్తిస్తున్నారు. త్రయీమయి అంటే లోకంలో మనకు 4 వేదాలు ఉన్నాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ 4 వేదాలలో వేదాలు నాలుగైనప్పటికీ కూడా మనం సాధారణంగా వాటిని మూడుగానే పిలుస్తూ ఉంటాం. అందుకే శంకరాచార్యుల వారు కూడా శివానంద లహరి చేస్తూ అందులో అంటారు, త్రయీవేద్యం వృద్ధ్యం త్రిపురహరమాద్యం త్రినయనం అని అంటారు శివానంద లహరిలో. ఈ విధంగా 3 వేదాలు తానైన వాడు, తాను వేదాలచే మాత్రమే అర్థం చేసుకోబడేవాడు. ఈ విధంగా జీవులందరినీ ఉద్ధరించడం కోసం మూడు తానుగా కనబడుతూ, కానీ ఉన్నది ఒకే పరబ్రహ్మ స్వరూపమే, తనను తాను మూడుగా విభజించుకొని సృష్టి స్థితి లయలు చేస్తూ జీవుల్ని ఉద్ధరిస్తున్నారు అని ఈ నామం యొక్క అంతరార్థం. స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం.